ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, అధికారుల అక్రమ అరెస్టులు ఆపాలి అంటూ పులివెందుల వైకాపా నేతలు ఆర్డీఓకు వినతి పత్రం అనే అంశం. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాదాపుగా అరెస్టులే అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అది కూడా వైకాపా ప్రభుత్వంలో పనిచేసినటువంటి మాజీ అధికారులను అరెస్టు చేస్తూ ఉన్నారు. ఈ అరెస్టుల పర్వం కొనసాగించడం ఎంతవరకు సబబు? ఇది పద్ధతి కాదు. అరెస్టులను వెంటనే ఆపాలి అంటూ పులివెందులలో ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళి పులివెందుల వైకాపా నేతలు అయినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్, ఆ తర్వాత మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి చిన్నప్పలు తన అనుచరగణంతో వెళ్ళి ఆర్డీఓ ఆఫీస్ నందు సంబంధిత అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా నాయకులను, అటు తర్వాత మా గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులను వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. అనవసరమైన కేసులు పెడుతూ ఉన్నారు. జైళ్ళలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు అంటూ విరుచుకుపడుతూ ఉన్నారు పులివెందుల వైకాపా నేతలు. ఈ వీడియోలో చూడండి ఇలా.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఎంతోమందిని మాజీ ఎమ్మెల్యేలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి మీద కూడా కక్ష సాధింపు ధోరణితో ముందుకు సాగుతూ వారి కుటుంబాలలో చిన్నాభిన్నం చేస్తూ వారి కుటుంబాలను అధోగతి పాలు చేస్తుంది. అది కాకుండా ప్రభుత్వంలో అధికారులుగా పనిచేస్తూ ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో పులివెందుల ప్రాంత ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారిని ఈ విధంగా అక్రమ మద్యం కేసులో ఇరికించడం చాలా దారుణాతి దారుణమైన విషయం. ఎందుకంటే ఆయన ఎక్కడే కానీ అవినీతి మచ్చలేని నీతి నిజాయితీ నిఖార్సైన నాయకుడు, నిఖార్సైన అధికారి. అటువంటి అధికారిని ఈరోజు మద్యం కుంభకోణంలో ఇరికించడం అనేది చాలా దారుణం. ఇప్పటికైనా రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా ఏకమై ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే ధోరణిలో ఒక ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నారు. తొందరలో అది కూడా సఫలీకృతమై ముందుకు వస్తుంది. ఆ తర్వాత అధికారులందరూ కూడా ఇదేం ప్రభుత్వం అని చీదరించుకునే దిశలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. త్వరలోనే ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని సాగనంపే కార్యక్రమం తొందరలోనే ఉంది. ఇకనైనా కళ్ళు తెరిచి అధికారుల మీద దౌర్జన్యాలు, అధికారుల మీద అక్రమ కేసులు మానుకొని బుద్ధి తెచ్చుకొని మీరు అమలు చేయాల్సిన సూపర్ 6 పథకాలను కానీ, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ నెరవేరిస్తే మీ ప్రభుత్వాన్ని 10 కాలాల పాటు ప్రజల్లో ఉంటుంది. కానీ ఈ విధంగా కక్ష సాధింపు ధోరణిలో మీ ప్రభుత్వం సాగితే మీకు చరమగీతం పాడే సమయం తొందరలోనే ఉందని తెలియజేసుకుంటున్నాము.
రాజకీయ కక్షతో రాజకీయ నాయకులనే కాకుండా మంచి మంచి ఆఫీసర్స్ని కూడా ఆ ప్రభుత్వంలో పనిచేసినందుకు కక్ష సాధింపు చర్యగా ఉన్నవి లేనివి, లేనివి ఉన్నట్లుగా ఎన్నో అభాండాలు వేసి అరెస్టు చేయడము, వాళ్ళను మానసికంగా క్షోభ పెట్టడము జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న అరెస్ట్ చేసిన గౌరవనీయులు కృష్ణమోహన్ రెడ్డి సారు ఈ నియోజకవర్గంలో ఎంత సేవ చేసింది ప్రజలందరికీ తెలుసు. ఆయన ఓఎస్డీగా ఇక్కడ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి పోని వ్యక్తి అంటూ ఉండడు, ఆయన మెంటాలిటీ తెలియని వ్యక్తి అంటూ ఉండడు. బడుగు బలహీన వర్గాలకు, ప్రత్యేకంగా వికలాంగులకు ఆయన ఆఫీస్ నుంచి కిందికి దిగి వచ్చి వాళ్ళ సమస్యలు విని వాళ్ళకు అవసరాలు తీర్చిన సందర్భాలు కోకొల్లలు. ఆయన సొంత డబ్బులు ఇచ్చిన సందర్భాలు కూడా చెప్పలేనంత ఉన్నాయి. అలాంటి మంచి వ్యక్తి మీద ఈరోజు మద్యం కుంభకోణంలో తన పాత్ర ఉందని అనవసరంగా అంత మంచి వ్యక్తి మీద వేయడం, కేసు పెట్టడం అనేది వాళ్ళ దిగజారుడుతనానికి నిదర్శనం. ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్లలో ఒక అంతర్మథనం స్టార్ట్ అయింది. ఈ ఇంత చండాలమైన ప్రభుత్వం మేము ఎక్కడ చూడలేదనే ఒక అంతర్మథనం స్టార్ట్ అయింది. తొందరలోనే ఉద్యోగ వర్గాలన్నీ కూడా ఒక కార్యక్రమం చేపట్టే దిశగా వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో కూడా రాజకీయ కక్షలు చాలా ఎక్కువైపోయినాయి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. అది చాలా తప్పు. మంచి పాలకుడు ఎవరు కూడా ఈ విధంగా చేయరు. ఈ దుర్మార్గమైన పరిపాలన ఎప్పుడు అంతమొందుతుందా అని ప్రజలందరూ, ఆఫీసర్స్ కూడా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు మేము కృష్ణమోహన్ రెడ్డి గారిని, మన ధనుంజయ రెడ్డి గారిని అరెస్టు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం.